అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెల పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా భారీగా పెన్షన్లు పెంచాం. గతంలో ఇస్తున్నటువంటి 3,000 రూపాయలను 4,000 రూపాయలు చేశాం. ఇక వికలాంగులకు ఇస్తున్నటువంటి 3,000 రూపాయలను 6,000 రూపాయలకు పెంచామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి గుర్తు చేశారు. ఇక అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మందికి మార్చి నెలలో పెన్షన్లు పంపిణీ చేయబోతున్నాం. అలాగే కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేయడం జరిగింది ఈ మార్చి నెలకు సంబంధించి. ఇక మిగిలిన వారికి కూడా మనకు ఈ తేదీ నుంచి కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తున్నామని కూడా ఇక్కడ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ప్రకటించడం జరిగింది. ఇక ఏపీలో ఇప్పటికే దాదాపు కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారి ప్రకటన ఉండబోతోంది. ఇక ఈరోజు మనకు కేబినెట్ మీటింగ్ ఉంటుందని మనం అందరం కూడా అనుకున్నాం. కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నటువంటి సందర్భంగా కేబినెట్ మీటింగ్ని అయితే వాయిదా వేయడం జరిగింది. ఇక 24 నుంచి యథావిధిగా బడ్జెట్ సమావేశాలు ఉంటాయని, అంటే అసెంబ్లీ సమావేశాలు ఉంటాయని కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈరోజు జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్ వాయిదాతో మనకు పెన్షన్ల కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి తాత్కాలికంగా బ్రేక్ అయితే పడింది. కానీ మార్చి నెలలో పంపిణీ చేసేటువంటి పెన్షన్ల పైన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు లబ్ధిదారులందరికీ కూడా ఊహించని 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక మార్చి నెలలో 3 రోజుల పాటు కూడా పెన్షన్ పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారనమాట. ఇక ఎందుకు అంటే మనకు ఈ 3 రోజుల పాటు అంటే గత ప్రతి నెల కూడా 2 రోజుల పాటే కదా, 1, 2 తారీఖుల్లోనే కదా పెన్షన్ పంపిణీ చేస్తారు. మరి మార్చిలో ఎందుకు స్పెషల్గా 3 రోజుల పెన్షన్ పంపిణీ చేస్తున్నారని చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్ల పంపిణీలో ఎప్పుడూ కూడా ప్రభుత్వం మనకు ముందంజలో ఉంది. ఇక గత ప్రభుత్వంలో మాదిరి ఇంటింటికి ఇక్కడ కూడా మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఇంటింటికే వెళ్ళి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారనమాట. ఇక మార్చి నెల పెన్షన్లకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాం. ఎవరికి కొత్త పెన్షన్లు మంజూరయ్యాయి, మార్చి నెల పెన్షన్లు ఎందుకు 3 రోజుల పాటు కూడా పంపిణీ చేస్తారు, అలాగే మనకు కొత్త పెన్షన్లకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, మిగిలినటువంటి వారంతా కూడా ఎవరికి కొత్త పెన్షన్లు మంజూరు చేశారు అనే పూర్తి వివరాలు అయితే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళంతా కూడా వీడియో కింద ఉన్నటువంటి ఈ విధంగా లైక్ బటన్ దానిపైన నొక్కితే చాలు. మీరు ఏం చేయాల్సిన పనులు దానిపైన నొక్కండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, చిన్నది ఉంటుంది, దానిపైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము ఇవి మూడు కూడా చూపిస్తాయి. ఇక్కడ మీరు వాట్సాప్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో ఉన్నటువంటి మీ బంధువులకు, స్నేహితులకు మీరు పంపించవచ్చు ఈ వీడియో లింక్ అనేది. అలాగే మనకు ఫేస్బుక్ పైన నొక్కి మీ ఫేస్బుక్లో ఈ వీడియో లింక్ అనేది పోస్ట్ చేస్తే మిగిలిన వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మనకు అంటే ఈ యొక్క పథకాలకు, పెన్షన్లకు అన్నిటికీ కూడా అప్లై చేసుకుని ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి డబ్బులను కూడా వారు తీసుకోవడం జరుగుతుందన్నమాట. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క పెన్షన్ల పైన అయితే కీలక ప్రకటన అయితే చేసిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకు ఎవరికి మనకు ఈ కొత్త పెన్షన్లు మంజూరు చేశారు, అలాగే మనకు ఎవరికి ఈ నెలలో ఎందుకు 3 రోజుల పాటు కూడా పెన్షన్లు పంపిణీ చేస్తారనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే మన ఏపీలో మనకు గతం నుంచి కూడా మనం చూస్తున్నాం, ఎప్పుడు పెన్షన్లు పంపిణీ చేసినా కూడా ఆ 2 రోజుల పాటు కూడా మాత్రమే పెన్షన్లు అయితే పంపిణీ అవుతాయన్నమాట మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఈ మార్చి నెలలో ఎందుకు మనకు 2 రోజుల పాటు కూడా పెన్షన్ ఇస్తున్నారని చూస్తే, అంటే మరొక వారం రోజుల్లో పెన్షన్ల పంపిణీ ఉంటుంది కాబట్టి ముఖ్యంగా చూసుకుంటే మనకు ఎప్పుడైనా సరే 1వ తారీఖు కానీ 2వ తారీఖు కానీ సెలవు వస్తే కనుక తర్వాత రోజు మనకు పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక ఈ మార్చి నెలలో కూడా ఇదే పద్ధతిని అయితే కొనసాగిస్తుంది ఏపీ ప్రభుత్వం. ఇక శనివారం 1వ తారీఖు శనివారం రోజు వచ్చింది, 2వ తారీఖు ఆదివారం, ఆదివారం రోజున సెలవు కాబట్టి మనకు 3వ తేదీ మళ్ళీ సోమవారం పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని లబ్ధిదారులంతా కూడా గుర్తించి శనివారం రోజు మీరు పెన్షన్లు అయితే తీసుకునండి. తర్వాత మళ్ళీ కూడా ఆదివారం రోజు మనకు పెన్షన్ల పంపిణీ అయితే ఉండదు. తర్వాత మళ్ళీ తిరిగి సోమవారం రోజున పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క పెన్షన్ పంపిణీలో అయితే మీరు ఇబ్బంది లేకుండా మీరు పెన్షన్లు అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీరు ఎక్కడున్నా సరే మరి శనివారం అయితే పెన్షన్లు తీసుకోండి. ఒకవేళ రాలేకపోతే కనుక మీరు సోమవారం నుంచి కూడా పెన్షన్లు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి 3 రోజుల పాటు కూడా అందుబాటులో ఉంటుంది. ఒకవేళ ఆదివారం రోజు కూడా మీరు ఎవరైతే అధికారులు ఉంటారో సచివాలయ అధికారులు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కనుక వారి దగ్గరికి వెళ్ళి మీరు పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఆదివారం రోజు కూడా సైట్ అనేది ఓపెన్లోనే ఉంటుంది. మీరు ఆ విధంగా కూడా ఈ 3 రోజుల పాటు కూడా ఈ మార్చి నెలలో పెన్షన్లు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా మరొక అప్డేట్ ఏంటంటే మనకు గత నెల వరకు కూడా ఏపీ ప్రభుత్వం ఏంటంటే పెన్షన్లను ముందుగా 5:30 నుంచి కూడా, అంటే ఉదయం 6 గంటల నుంచి కూడా పంపిణీ చేయాలని నిబంధన పెట్టింది. కానీ ఉద్యోగుల వినతుల మేరకు, ఉద్యోగుల సమస్య మేరకు అంటే ఉదయాన్నే ఇవ్వడానికి చాలా ఇబ్బందిగా ఉందనే కారణంతో మనకు ఉదయం 7 గంటల నుంచి కూడా పెన్షన్ పంపిణీని ప్రారంభించమని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. కాబట్టి మనకు ఉదయం 7 గంటల నుంచి కూడా పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది మార్చి నెల నుంచి. ఈ విషయాన్ని మీరు గుర్తించాలి. మీరు ఉదయం ఇంటి దగ్గరే ఉంటే 7 గంటల నుంచి అధికారులే మీ ఇళ్ల వద్దకు వచ్చి పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ ఏంటంటే ప్రతి నెల కూడా గ్రామాల్లో అంటే పట్టణాల్లో అయితే మనకు పెన్షన్ అనేది ఇంటింటికి వెళ్ళి ఇస్తున్నారు. గతంలో ఏ విధంగా వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చారు, అదేవిధంగా కూడా మనకు పట్టణాల్లో ప్రస్తుతానికి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ అయితే చేస్తున్నారనమాట. కానీ గ్రామాల్లో ఏమవుతుందంటే అందరినీ ఒక చోటికి రమ్మని ఎక్కడో ఒక చోట కూర్చొని అక్కడ పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక ఈ విషయం పైన సీఎం గారు సీరియస్ అయ్యారు, చంద్రబాబు నాయుడు గారు. ఆయన మాట్లాడుతూ ఎవరైనా సరే అలా చేస్తే మీరు కంప్లైంట్ చేయొచ్చు, మీకు నేరుగా ఇంటి వద్దకే వచ్చి వారి పెన్షన్ అనేది పంపిణీ చేయాలి, ఈ విషయాన్ని లబ్ధిదారులు గుర్తించాలని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇలా మనకు ఎంపీడీఓ గారికి కానీ మిగిలినటువంటి సచివాలయ అధికారులకు కానీ కంప్లైంట్ చేస్తే కనుక ఈ యొక్క పెన్షన్లు అనేది నేరుగా ఇంటి వద్దకే వచ్చి మీకు పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని కూడా ఇక్కడ మన ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి పెన్షన్ల పంపిణీలో సమూల మార్పులు అయితే తీసుకొచ్చారు. ఈ మార్చి నెలలో మనకు కొత్త పద్ధతిలో మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పెన్షన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనకి ఇప్పటికే పెన్షన్ల వెరిఫికేషన్ జరుగుతుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉన్నారో వారి పెన్షన్లన్నీ కూడా వెరిఫికేషన్ అవుతున్నాయి. వెరిఫికేషన్ అయిన వారికి అక్కడే తెలిసిపోతుంది మీకు పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అని. అంటే మీ పర్సంటేజ్ 40 కంటే తక్కువ కనుక వస్తే మీకు పెన్షన్ అయితే రాదు. అలాగే 40 కంటే ఎక్కువ పైన కనుక వస్తే కనుక ఖచ్చితంగా మీకు పెన్షన్ అలాగే ఉంటుందన్నమాట. ఎందుకంటే మళ్ళీ కూడా రీసర్వే చేస్తున్నారు కాబట్టి ఈ సదరం ఏదైతే ఉందో ఈ సదరాన్ని రీసన్కి చేస్తున్నారు కాబట్టి మీకు ఏంటంటే పెన్షన్ ఉండొచ్చు లేకపోవచ్చు, అంటే ఉండొచ్చు ఊడిపోవచ్చు. ఎందుకంటే మీకు నిజమైనటువంటి అర్హత ఉండి నిజమైనటువంటి వికలాంగులు అయితే కనుక మీకు పెన్షన్ అయితే వస్తుంది. 40% కంటే పర్సంటేజ్ సదరంలో కనుక తగ్గిపోతే కనుక మీకు పెన్షన్ వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. తనిఖీలు చేసినప్పుడే మీకు అక్కడ డాక్టర్లు మనకు ఏదైతే క్యాంపులో అక్కడే మనకు పర్సంటేజ్ అనేది వేయిస్తున్నారన్నమాట మీరు తీసుకెళ్ళిపోయినటువంటి జిరాక్స్ల పైన. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే తనిఖీలు చేయించుకున్న వారికైతే మనకు ఐడియా ఉంటుంది, తనిఖీలు చేయించుకున్న వారికైతే ఐడియా ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ తనిఖీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వం కొంచెం ఇటు అయినా కూడా మనకు పెన్షన్ పోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకుని ఈ పెన్షన్లు అయితే టైం టు టైం అయితే మీరు తీసుకోండి. ఇక మార్చి నెలలో మనకి ఈ విధంగా పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. అలాగే మార్చి నెలలో మనకు దాదాపు కొంతమందికి ఎవరైతే మనకు భర్తకు పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పెన్షన్ను భార్యకు బదిలీ చేయడం జరిగింది. గతంలో కూడా మనకు 5,000 పెన్షన్ల వరకు కూడా ఇచ్చింది మన కూటమి ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ కూడా మనకు ఈ నెలలో కూడా ఈ మార్చి నెలలో కూడా అంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉంది. ఆ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వల్ల గతంలో కొన్ని రోజుల పాటు కూడా ఈ పెన్షన్ల పంపిణీ ఆగింది. మళ్ళీ కూడా మనకు సైట్ ఓపెన్ చేశారు. దాంట్లో మనకు కొంతమందికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే మధ్యలో మళ్ళీ ఆప్షన్ ఇచ్చారు. ఆప్షన్ ఇచ్చిన దానివల్ల మళ్ళీ కూడా చాలామందికి స్పౌస్ పింఛన్ అనేది ఎంటర్ చేయడం జరిగింది సచివాలయ అధికారులు. కాబట్టి మీకు స్పౌస్ పింఛన్ కింద కూడా మనకు డబ్బులు అయితే పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ స్పౌస్ పింఛన్ల కింద కూడా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట.
పెన్షన్దారులంతా కూడా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని వీరికి మాత్రమే కొత్త పింఛన్లు వచ్చాయి. ఇక ఈరోజు కనుక కేబినెట్ మీటింగ్ కనుక జరిగి ఉంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవారు, అంటే ఎప్పటి నుంచి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలనే విషయాన్ని అయితే తెలియజేసేవారు అనమాట. కానీ ఇక్కడ మనకు కూటమి అంటే మన ప్రభుత్వం అయితే మనకు ఈ కేబినెట్ మీటింగ్ని అయితే వాయిదా వేయడం జరిగింది. ఇక సీఎం గారు ఢిల్లీ పర్యటన కారణంగా ఈ యొక్క కేబినెట్ మీటింగ్ అనేది వాయిదా వేసి తిరిగి 24 నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని మార్చి నెల మొత్తం కూడా మీరు అప్లై చేసుకుంటే కొత్త పింఛన్కు ఏప్రిల్ నుంచి కూడా మీకు కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి కూడా ఈ కొత్త పింఛన్లు మంజూరు చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్స్ అయితే వచ్చాయి. మొత్తానికైతే మార్చి నెలలో పెన్షన్ల పంపిణీలో కొత్త విధానాన్ని అయితే అవలంబిస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంశాలను గుర్తించి మీరు కొత్త పెన్షన్లకు రెడీగా ఉండండి. అలాగే మార్చి నెలలో కూడా నేను చెప్పినట్లుగా మీరు పెన్షన్ అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.